ఈ క్రింది టిఫిన్లలో ఏ టిఫిన్ తీసుకోవడం వల్ల బరువు తగ్గుతారు ఆప్షన్ ఏ ఉప్మా ఆప్షన్ బి ఇడ్లీ ఆప్షన్ సి బేసిన్ చిల్లా ఆప్షన్ డి కిచిడి ఇవ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈస్ ఆప్షన్ సి బేసిన్కా చిల్లా ఉల్లిపాయలలో ఉండే విటమిన్ ఏది ఆప్షన్ ఏ విటమిన్ సి ఆప్షన్ బి విటమిన్ కే ఆప్షన్ సి విటమిన్ డి ఆప్షన్ డి విటమిన్ ఏ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ ఏ విటమిన్ సి హే రామ్ అని ఎవరి సమాధి మీద రాసి ఉంటుంది ఆప్షన్ ఏ ఇందిరా గాంధీ ఆప్షన్ బి మహాత్మా గాంధీ ఆప్షన్ సి భగత్ సింగ్ ఆప్షన్ డి జవహర్ లాల్ నెహ్రూ యువర్ టైమ్ స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ బి మహాత్మా గాంధీ మన కడుపులోని ఆహారం జీర్ణం అవ్వడానికి విడుదలయ్యే యాసిడ్ ఏది ఆప్షన్ ఏ లాక్టిక్ యాసిడ్ ఆప్షన్ బి సల్ఫోరిక్ యాసిడ్ ఆప్షన్ సి నైట్రిక్ యాసిడ్ ఆప్షన్ డి ఎసిటిక్ యాసిడ్ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఆప్షన్ సి నైట్రిక్ యాసిడ్ పురుషులలో ఎక్కువగా వచ్చే క్యాన్సర్ ఏది ఆప్షన్ ఏ ప్రోస్టెట్ క్యాన్సర్ ఆప్షన్ బి కలేయ క్యాన్సర్ ఆప్షన్ సి కోలాస్ రెక్టాల్ క్యాన్సర్ ఆప్షన్ డి ఊపిరితిత్తుల క్యాన్సర్ యువర్ టైం స్టార్ట్ నౌ ది కరెక్ట్ ఆన్సర్ ఇస్ ఆప్షన్ డి ఊపిరితిత్తుల క్యాన్సర్